సొంత ఇల్లు లేని వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న టిడ్కో హౌసెస్ కావాలనుకుంటున్నారా? మీరు అర్హులైన లబ్ధిదారులేనా? అయినా సరే మీకు ఇల్లు ఇవ్వడానికి కుదరదు. పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పిఎంవై టూ పాయింట్ ఓ ప్రధానమంత్రి యోజన పథకం కింద ఇంటి స్థలం కోసం వేచి చూస్తున్నారా? మీకు ఇవ్వడానికి అవకాశమే లేదు. ఇదేంటి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిజమైన అర్హులకు సొంత ఇల్లు ఇంటి స్థలాలు ఇస్తామంటున్నా ఇతనేంటి రాదంటున్నారు అని ఆశ్చర్యపోతున్నారా? ఇది నేను చెప్పే మాటలు కాదండి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో స్థానికంగా ఉండే సచివాలయాల్లో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం పలికే చిలక పలుకులు. సొంతింటి కల నెరవేర్చుకునేందుకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అర్హులైన పేద ప్రజలకు మాత్రం దశాబ్దాలు గడిచిపోతున్న నీడ జాడ కూడా కనుమరుగైపోవడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. Let's for the time and cover story.
Andhra రాష్ట్రంలోని పేద ప్రజలు సొంతిల్లు, ఇళ్ల స్థలాల కొరకు అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లై చేసేందుకు అర్హులైన లక్షల మంది సచివాలయాల వద్దకు వెళుతుంటే మీ పేరుతో గతంలో దరఖాస్తు చేసుకున్నట్లు కంప్యూటర్లో చూపిస్తుంది, మీకు ఇల్లు ఇంటి స్థలం ఇవ్వడానికి అవకాశమే లేదంటున్నారు ప్రభుత్వ యంత్రాంగం. మా పేరుతో ఇల్లు ఇళ్ల స్థలాలు ఎలాంటి ఆస్తులు లేవు కదా, మాకెందుకు ఇవ్వరు అని దరఖాస్తు చేసుకునేందుకు వచ్చిన వారు ప్రశ్నిస్తుంటే వారికి సమాధానం ఇవ్వలేని అధికారులు మేము ఏం చేయలేం అంటూ బదిలిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో టిడ్కో హౌసెస్ కోసం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇళ్ల కోసం, ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వాళ్లలో కొంతమంది లబ్ధి పొందినప్పటికీ చాలా మంది అర్హులకు అవకాశం రాలేదు. వాళ్లలో చాలా మంది టిడ్కో హౌసెస్ కోసం డబ్బులు కూడా నగరపాలక సంస్థ కార్యాలయంలో కట్టి ఉన్నారు. ఏళ్లు గడిచినా వాళ్లలో వేల మందికి ఇళ్లు రాకపోగా కట్టిన డబ్బులు కూడా తిరిగి రాలేదు. కూలీనాలి చేసుకుని కార్పొరేషన్లో డబ్బులు కట్టిన పేద ప్రజలు ఇదెక్కడ న్యాయమని ప్రశ్నిస్తుంటే నగరపాలక సంస్థలో పనిచేసే క్లర్క్ వద్ద నుంచి కమిషనర్ వరకు సమాధానం కూడా ఇవ్వలేని పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో పదివేల నుంచి పదిహేను వేల మంది వరకు అర్హులైన పేదవారు సొంతింటి కోసం ఎప్పుడో చేసుకున్న అప్లికేషన్లు ఇప్పటికీ పెండింగ్ లో ఉన్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఎంతో మంది ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకోవాలని వెళ్తుంటే గత పదేళ్లలో వారు ఆన్లైన్ లో అప్లై చేసుకున్నట్లు చూపిస్తుంది. దీంతో ఇళ్లు ఇళ్ల స్థలాల విషయంలో నియోజకవర్గ నేతలతో పాటు డివిజన్లలో ఉండే నాయకులకు కూడా ఇప్పుడు ఎదురవుతున్న ప్రధాన సమస్య ఇదే. సచివాలయాల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోయిన పేదవారు కూటమి ప్రభుత్వంలో ఉన్న స్థానిక నాయకులను నిలదీసి ప్రశ్నిస్తుంటే పాపం ఎవరైనా ఏం చేస్తారు? హౌసింగ్ సైట్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సాఫ్ట్వేర్లోనే ఉంది లోపం. సాంకేతికంగా అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్న సర్కార్ కనీసం ప్రజల దరఖాస్తులు పొందుపరిచే సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేసుకోవడంలో చూపుతున్న నిర్లక్ష్య ధోరణే దీనికి కారణం. అయితే ఇటీవల ప్రజా సమస్యల పరిష్కారానికై రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ప్రజా దర్బార్ కార్యక్రమాల్లో సచివాలయ అధికారులు, సిబ్బందితో పాటు స్థానిక నాయకులకు కూడా ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయో వారి మాటల్లోనే వినండి.
ప్రజా దర్బార్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వము. ప్రతి స్థానికంగా ఉండే సచివాలయాల్లో అధికారులు, పాలకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ చాలామంది ప్రజలు తమ సమస్యల పరిష్కారానికై వస్తున్నారు. ఆ ఏ సమస్యలు ప్రధానంగా ఆ పాలకుల అధికారుల దృష్టికి వచ్చాయో వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి, మీరు ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్న నాయకులు, ఏ సమస్యలు ప్రధానంగా మీ దృష్టికి వచ్చాయి ప్రజలకి?
ఈ ముఖ్యంగా అందరికీ నమస్కారాలు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మన నారా లోకేష్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన నారాయణ సార్ గారు ప్రతి డివిజన్లో పెడితే అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు వచ్చిన సమస్యలు ఏంటంటే కొత్త పెన్షన్లు, అదేవిధంగా హౌస్ సైట్స్ లేని వాళ్ళు హౌస్ సైట్స్ కోసం రావడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వచ్చాయి. ఆ చిన్న సమస్యలు ఇక్కడే దాదాపు పరిష్కారం చేయడం జరిగింది. కొన్ని సమస్యలు పరిష్కారం కానివి మనం నారాయణ సార్ దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పేదవాళ్ళు టిడ్కో హౌసెస్ కోసం అప్లై చేసుకున్నారు. దాంట్లో చాలామంది మేము డబ్బులు కట్టలేము, లోన్లు కట్టలేము అని చెప్పి రిటర్న్ తీసుకున్నారు. చాలామందికి ఆ ఇల్లులు రాలేదు. అయినా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి ఇళ్ల స్థలాల కోసం వస్తుంటే సచివాలయాల్లో ఆ అప్లికేషన్లు అలాగే చూపిస్తున్నాయి. దీన్ని దీని పరిష్కారంగా ఏమైనా చర్యలు చేపట్టారా?
ఈ విధంగా చాలామంది కొంతమంది ఏంటంటే హౌస్ సైట్స్ అప్లై చేసుకున్నారు. వాళ్ళు ఆ ఫోన్లు వచ్చినప్పుడు లిఫ్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళ హౌస్ సైట్స్ వేరే వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా టిస్ టిడ్కో హౌసులు కొంతమంది తీసుకున్నారు. వాళ్ళకి లోన్లు రాని కారణంగా వాళ్ళు రిటర్న్గా డబ్బులు తీసుకోవడం జరిగింది. వాళ్ళది ఆ హౌస్ సైట్స్ కొట్టంగానే వాళ్ళు టిడ్కో ఇల్లు తీసుకున్నట్టు కనిపిస్తుంది, వాళ్ళ డిలీషన్ కాలేదు. అలాంటివన్నీ దాదాపు మన నెల్లూరు నగరంలోని తొమ్మిది వేలు ఉన్నాయి. అవన్నీ మనం నారాయణ సార్ గారి దృష్టికి తీసుకుపోయి ఉన్నాం. అది కలెక్టర్ ఆఫీస్కి పంపించున్నారు ఆ ఫైల్ ఎంఆర్ఓ గారు. తొందరలో అది పరిష్కారం అవుద్ది. అది అయిన తర్వాత, డిలీషన్ అయిన తర్వాత కొత్తగా మనం అప్లై చేసుకోవచ్చు.
అది ప్రజలైతే సచివాలయాల్లో వచ్చి అడుగుతున్నారు. సచివాలయాల్లో వచ్చి అడిగితే కార్పొరేషన్కి పోమంటున్నారు, కార్పొరేషన్లో పోతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోమంటున్నారు. ఇలా ప్రజలు చాలామంది నిరుపేద ప్రజలు నిరుత్సాహంగా తిరిగి వెళ్ళిపోతున్నారు. ఏంది ఇది, మాకు సొంత ఇల్లు లేదు, మాకు ఎలాంటి ఆస్తులు లేవు, అయినా సరే మాకు సొంత ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఇవ్వట్లేదు అని చెప్పి నిరాశగా వెళ్ళిపోతున్నారు. దీనికి పరిష్కారంగా ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోయే సూచనలు ఏమైనా చేస్తున్నారా?
మీరు కరెక్ట్గా చెప్పారు. ఈ విధంగా సచివాలయం వాళ్ళు వచ్చిన వాళ్ళని కసురుకోవడం, అలా ఎంఆర్ ఆఫీస్కి తిరగడం, మున్సిపల్ ఆఫీస్కి తిరగడం జరుగుతుంది. కాబట్టి మన నారాయణ సార్ గారు ఆలోచించి ప్రజల ప్రజలు డైరెక్ట్గా మన నాయకులు కూర్చొని, అధికారులు కూర్చొని ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అవి వాళ్ళు తీసుకొని మా దృష్టికి తీసుకురావడానికి ఈజీ అవుతుందని చెప్పి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఇదే.
సార్ మీరు చెప్పండి, మీరు ఒక అధికారిగా మీ దృష్టికి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఈరోజు ప్రధానంగా మీ దృష్టికి వచ్చిన సమస్యలు, ప్రజా సమస్యలు ఏంది?
అందరికీ నమస్కారం అండి. మెయిన్గా ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా సమస్యలు మెయిన్ ఎక్కువ పెన్షన్స్ అడిగారు. ఆ పెన్షన్స్ అన్ని కూడా రిజిస్టర్ చేసుకొని మేము అన్ని కూడా వాటికి డిపార్ట్మెంట్లో మా సుపీరియర్స్కి తెలియపరిచి దాన్ని వీలైనంతవరకు సాల్వ్ చేసేలాగా ప్రయత్నం చేస్తామండి. ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మా సుపీరియర్స్కి తెలియపరుస్తామండి.
ఓకే, ఈ టిడ్కో హౌసెస్ కోసం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలామంది టిడ్కో హౌసెస్ కోసం అలా అప్లై చేసుకున్నారు. వాళ్ళు మేము లోన్లు కట్టలేమని చెప్పి రిటర్న్ తీసుకున్నారు డీడీ రూపంలో. చాలామందికి ఆ డబ్బులు కట్టిన డబ్బులు తిరిగి కూడా ఇవ్వలేదు ఆ కార్పొరేషన్. డబ్బులు తిరిగి ఇచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే వాళ్ళ డబ్బులు మళ్ళీ వాళ్ళకి ఏమైనా టిడ్కో హౌసెస్లో ఇల్లు కల్పిస్తారా?
ఓకే అండి, ఇప్పుడు దీని ప్రకారం ఈ వచ్చిన కంప్లైంట్స్ ప్రకారం ఒకసారి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని తీసుకొని వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ప్రకారం వాళ్ళ రిక్వెస్ట్ని ఒక బేస్ చేసుకొని వాళ్ళ సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఈ కంప్లైంట్ అంతా కూడా మన మినిస్టర్ సార్ గారి లాగిన్లోనే జనరేట్ అవుతుంది కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి గ్రీవెన్స్ అనేది వీలైనంత త్వరగా పరిష్కారం చేయగలుగుతామని తెలియజేస్తాం.
సచివాలయాల్లో టిడ్కో హౌసెస్ కోసం ఇళ్ల స్థలాల కోసం అప్లై చేసుకోవడానికి వస్తుంటే మీ ఆల్రెడీ మీ అప్లికేషన్ ఉంది అని చెప్పి సచివాలయాల్లో చెప్తున్నారు. వచ్చిన వాళ్ళు నిరాశగా తిరిగి వెళ్ళిపోతున్నారు. దీనికి పరిష్కారం ఏంటి సార్?
దీనికి పరిష్కారం ఒక్కటే అండి. ఇది ఏమంటే స్టేట్ గవర్నమెంట్ దీని మీద టిడ్కో హౌస్కి ఇన్ఛార్జ్ మన నారాయణ సార్ మినిస్టర్ కాబట్టి నారాయణ సార్ ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టి దీని మీద స్టేట్ పార్టీ స్టేట్ ఆఫీస్లో దీని గురించి క్లియరెన్స్ చేయాలా. ఇది క్లియరెన్స్ చేసాక ఇది ఇబ్బందే. చాలామంది దీని గురించి వచ్చి టిడ్కో హౌసెస్ మాకు కానీ అలాట్ చేశారు, మాకు సివిల్ పోతుంది, మాకు హౌస్ అలాట్ కాలే కానీ లోన్ కట్ అయిపోతుంది, మాకు డబ్బులు సివిల్ పోతుంది అని చెప్పి చాలాసార్లు సమస్య తీసుకొస్తే ఏం వంద సార్లు పోయి కమిషనర్ గారికి ఇంతియాజ్ గారు Imtiaz letter letter deputy mayor letter మీదే ఇచ్చారు. అయినా కూడా ఆ సమస్య అట్నే పోతుంది. దీనికోసం మంత్రి నారాయణ సారు దీని మీద దృష్టి పెట్టి స్టేట్ లెవెల్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టి దీనికి మొత్తం ఎవరెవరికి రాలేదు ఎవరెవరు చేసి దీన్ని క్యాన్సిల్ చేసేదాకా ఇది చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది.
మరోవైపు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన మాటలు నెరవేర్చకుండా ప్రజలను నమ్మించి మోసం చేసింది అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వామపక్షాల నేతలు. ఆన్లైన్లో చూపించిన పేర్లను డిలీట్ చేసి నిరుపేదలకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నారు భారత కమ్యూనిస్టు పార్టీ నేతలు.
ఆ సచివాలయాల కాడ పడిగాపులు కాస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల పోయి సాయంకాలం ఐదు గంటల దాకా కూడా ఉంటున్నారు. మేము స్వయంగా పోయి సచివాలయం సిబ్బంది అడిగితే ఏం చేయమంటారయ్యా, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అదే చేసింది, గతంలో వైసీపీ ప్రభుత్వం అదే చేసింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినా మాకేమో ఆన్లైన్ చేసుకోమంటున్నారు, కానీ ఇక్కడ ఆన్లైన్లో చేసుకోలేదు. వాళ్ళకి ఏమీ లేకపోయినా పాపం వాళ్ళకి ఉండేట్టు ఇక్కడ చూపిస్తున్నారు. చాలా అన్యాయంగా ఉందని ఈ అధికారులే బాధపడే పరిస్థితి ఏర్పడింది. గతంలో ఏమీ రాకుండా ఉన్నా కానీ ఆన్లైన్లో ఎందుకున్నా అని చెప్పేసి మొత్తం కూడా ఆన్లైన్ నుంచి తీసేసి నిరుపేదల్ని కూడు లేకుండా ఈ సచివాలయాల చుట్టూ తిప్పుకోవడం మంచి పని కాదు, మంచి విధానం కాదు. మీకు వాళ్ళ శాపం తగిలే మీ ప్రభుత్వాలు నాశనం అయిపోతాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము హెచ్చరిస్తున్నాం.
అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే అధికారంలో ఉన్నారో అప్పుడే ఈ టిడ్కో ఇళ్ళని కూడా పేదలకు ఇచ్చి మేమే లోన్లు ఇస్తామని చెప్పేసి ఇరవై ఐదు వేల నుంచి మూడు లక్షల వరకు కట్టించుకున్నటువంటి నేపథ్యంలో ఆ ఇల్లు బాగలేక కొంతమంది లోన్లు కట్టుకోలేక అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి దాన్ని కంప్యూటర్లోంచి తొలగించుకోకపోవడం మూలంగానే ఇవాళ పేదలంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయ్యా, ఇవాళ కంప్యూటర్ని నమ్ముకొని కంప్యూటర్ ద్వారానే పరిపాలన సాగించే ముఖ్యమంత్రి గారు, మీరు మీ చేతిలో బలమైనటువంటి యంత్రాంగం ఉంది, ప్రతి వార్డుకి సచివాలయం ఉంది, సచివాలయ వ్యవస్థ ఉంది కాబట్టి సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి రెండు వేల ఇళ్లలో పదిహేను వందల ఇళ్లలో కూడా పూర్తిగా సేకరించి ఎంక్వైరీ చేసి నిజమైనటువంటి పేదవాళ్ళని కంప్యూటర్లో ఏదన్నా ఉన్నా అక్కడ రాకపోతే టిడ్కో ఇల్లు ఉందనో లేకపోతే స్థలం వచ్చిందనో చూపిస్తూ ఉంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు స్థలమో టిడ్కో ఇల్లు వచ్చి ఉంటే ఇవ్వబడలేదు, కానీ రాకపోతే మాత్రం ఖచ్చితంగా పేదవాడికి న్యాయం జరిగే విధంగా ఇవాళ సచివాలయ వ్యవస్థ ద్వారా జిల్లా అధికార యంత్రాంగానికి మీరు ఒక సూచన చేసి పేద ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా సిపిఐగా నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాల్లో ఇవాళ ఈ పేదలు మా దృష్టికి వస్తూ ఉన్నారు. వీరందరినీ కూడా సమీకరించి భవిష్యత్తులో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున కూడా ఈ సమస్యను తీసుకుపోయి పేద ప్రజలు పడేటువంటి ఇబ్బందుల్ని తీర్చేదానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
ఇళ్ల స్థలం కానీ టిడ్కో గృహాలు కానీ రాని పరిస్థితిగా మనం లక్షల మంది చూస్తున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా పేదవాళ్ళు సొంతింటి కల కలలాగానే మిగిలిపోయింది. దాన్ని దాని వైఫల్యం ఏంటంటే ఖచ్చితంగా చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వాలే. ఎందుకంటే సరైన మార్గంలో వాళ్ళు సాఫ్ట్వేర్లు కానీ ఏదైతే మనం అప్లికేషన్స్ పేదవాళ్ళు ఏదైతే అప్లై చేసుకున్నారో అసలు వాళ్ళు దాంట్లో నుంచి కాపీస్ అసలు ఎందుకు తీయటం లేదు, వీళ్ళు అప్లై చేసుకున్నారు వాళ్ళకి రాలేదనేసి వాళ్ళు ఎందుకు గ్రహించడం లేదు, దానికి కారకులు ఎవరు? ప్రభుత్వాలు, అధికారులు, కలెక్టర్ గారు, వీళ్ళు ఆర్డీఓ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు దాని మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. భవిష్యత్తులో కూడా ఏదైతే పేదవాళ్ళు బాధలు పడుతున్నారో, వాళ్ళు ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి దాని మీద ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. భవిష్యత్తు కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన హౌసింగ్ స్కీమ్ లో కావచ్చు, ప్రధానమంత్రి యోజనలో భాగంగా ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకంలో కావచ్చు, కొన్ని లక్షల మంది నిజమైన అర్హులకు అవకాశం లేదంటే కారణం మాత్రం గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి ఇల్లు, ఇళ్ల స్థలాలు రాకుండా పోవడంతో పాటు వారి అప్లికేషన్లు ఇప్పటికే ఆన్లైన్ లో పెండింగ్ లో ఉండడమే. రాష్ట్రంలో జరుగుతున్న ఈ ప్రధాన సమస్య గురించి ప్రభుత్వంలో ఉన్న పాలకులు ఇప్పటికైనా మేల్కొని పట్టించుకుంటారో లేదా ప్రభుత్వంపై ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చే వరకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా అన్నది వేచి చూడాల్సిందే.
చూశారుగా, రోజు కూలీ చేసుకుంటే తప్ప పూట గడవని పేద ప్రజలు సొంతింటి కల నెరవేరుతుందని ఆశతో పనులు మానుకొని సచివాలయాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. కనీసం అర్హులైన వారి దరఖాస్తులు ఆన్లైన్లో పొందుపరచమంటే మీ పేరు మీద ఆల్రెడీ ఎప్పుడో అప్లై చేసుకున్నట్టు చూపిస్తుంది, మీకు ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వడానికి కుదరదు, మీకు రావు అంటుంటే పేద ప్రజలు ఏం చేయాలో తెలియక ప్రభుత్వ కార్యాలయాల నుంచి నిరాశగా తిరిగి వెళ్తున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్న పాలకులు పాత సాఫ్ట్వేర్లో ఉన్న పెండింగ్లో అప్లికేషన్లను డిలీట్ చేసి నిజంగా అర్హులైన పేదవారికి దరఖాస్తులను దాంట్లో పొందుపరిచి వాళ్ళకి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. కెమెరా పర్సన్ మంజుతో Basha, time nine Telugu digital network.
నమస్తే. ఇది time nine Telugu.